బాలవాక్కు నెప్పుడు బ్రహ్మవాక్కులే కద, కుళ్ళు కుట్రలకును ఇల్లు కాదు. నేర్చుకొమ్ము మనిషి నేటి బాలల నుండి చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతి ఒక్కరు వాకింగ్ చేస్తున్నారు కదా. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. అవును, మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేసుకోవాలి ఖచ్చితంగా. మనం ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా వాకింగ్ అనేది మనం ఏ ప్లేస్లో ఉంటే అక్కడ ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది నిత్యం అంటే ప్రతిరోజు నియమంగా నియమంగా జరగాలి. ఓకే, ప్రతిరోజు ఒక జోక్ను ఈ యొక్క Morning Walkలో మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఓకే, మరి ఈరోజు జోక్ ఏంటి అని ఎదురు చూస్తున్నారు కదా. ఓకే, చెప్తాను. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, ఒక ఎగ్జామ్ రాయడానికి వెళ్తారు. అంటే ఇది జోక్ మాత్రమే. ఒక పరీక్ష రాయడానికి వెళ్తారు ఇద్దరు ఫ్రెండ్స్. అంటే ఇంకొక ఆయన తనకు అంటే ఒక హైదరాబాద్ లాంటి ప్రదేశంలో ఎగ్జామ్ రాయడానికి పోతారు కాబట్టి, అంటే ఒకరే ఒకరు మాత్రమే పరీక్ష రాయడానికి బయ అంటే వెళ్ళిండు. కానీ ఆయనకు తోడుగా ఈయన వెళ్ళిండు అన్నట్టుగా. ఆయన పరీక్ష రాసిండు, సెంటర్లోకి పోయి బయటకు వచ్చిండు. బయటకు వచ్చిన తర్వాత ఈయన అడుగుతున్నాడు, అంటే ఈయన రాయలేదు, ఆయనకు తోడుగా వెళ్ళిండు అన్నట్టు. అడుగుతున్నాడు, ఏమని అడుగుతున్నాడు? ఆయన సెంటర్ నుంచి బయటకు రాగానే ఏమని అడిగిండు? పరీక్ష ఎట్లా రాసినవురా, ఎట్లా రాసినవురా పరీక్ష అని అడిగిండు. పరీక్ష ఎట్లా రాసినవురా, ఎట్లా రాసినవురా పరీక్ష అంటే ఆయన ఏమంటాడు, ఇగో పెన్నుతోటి రాసిన అంటాడు. ఎట్లా రాసినవురా పరీక్ష అంటే పెన్నుతోటి రాసిన అంటాడు. ఈరోజు జోక్ ఇది, ఇది జోక్ మాత్రమే. ఓకే, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. నవ్వడం ఒక యోగా, అందరూ నవ్వాలి. అందరికీ బాయ్.